మేము మా భార్యలు లేకుండా మేము వెళ్ళం దేవుణ్ణి ఆరాధించడానికి, మా పిల్లలు లేకుండా మేము వెళ్ళం, మాకు ఇది సమ్మతం కాదు. పో పో ఎవరు? దేవుడు మాకెక్కడ చూపించాడో, ఎక్కడికి వచ్చి ఆరాధించమన్నాడో మేము ఆ స్థలానికి వచ్చి మేము ఆరాధిస్తాం. కానీ నువ్వు చెప్పినట్లుగా నువ్వు చెప్పినట్లుగా మేము ఎక్కడ పడితే అక్కడ. ఈ రోజుల్లో యూట్యూబ్లో ఎన్నో ఆరాధనలు వస్తూ ఉన్నాయి, యూట్యూబ్లో ఎన్నో ఆరాధనలు వస్తున్నాయి. నేను నేను వింటున్నాను. మీ ఆయన ఎక్కడమ్మా, మీ పిల్లలు ఎక్కడమ్మంటే వాళ్ళు అంటారు, మా ఆయన ఇంట్లో కూర్చొని యూట్యూబ్లో చూస్తున్నాడండి. ఏం చూస్తున్నాడట? యూట్యూబ్లో చూస్తున్నాడు. యూట్యూబ్లో చూస్తే ఆరాధన అవుతుంది అది? ఎక్కడ ఆరాధన అవుతుంది? దేవుడు మందిరములో, దేవుని పరిశుద్ధ సంఘం కూడుకున్న చోట, దైవజనుడు ఉన్న చోట, దేవుని ఆత్మ నడిపించే చోట అది దేవుని మందిరం అవుతుంది, దేవుని ఆరాధన అవుతుంది. మోషే అహరోనులు, ఏ మేమన్నా అనకాని మనుషులు అనుకుంటున్నావా? మేము జీవము గల దేవుని పిల్లలం. మేము మీరు చెప్పిన పద్ధతుల్లో మేము ఆరాధించ. ఇంకోసారి ఏమన్నాడంటే, సరే మీ భార్యలు తీసుకుని వెళ్తారా? వెళ్తారా? సరే వెళ్ళండి. కానీ మీ పిల్లలు తీసుకుని వెళ్తారా? వెళ్ళండి. ఇప్పుడు మీ మీ కోరిక ఏంటంటే మీ భార్య కావాలి, మీ పిల్లలు కావాలి, వీళ్ళని తీసుకుని వెళ్తా అంటున్నారు కదా, వెళ్ళండి. కానీ మీతో మీ పశు సంపదను దేనిని కూడా తీసుకెళ్ళొద్దు. చెప్పండి, మీతో పాటు పశు అంటే పశువులని, ఏ పశువును కూడా మీరు తీసుకుని వెళ్ళొద్దు. అప్పుడు మోషే అహరోనులకు పిచ్చెక్కిపోయింది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు ఆయన? దేవుడి దగ్గరికి వెళ్ళేవాడు ఏ ఎవడైనా బలి అర్పణ లేకుండా వెళ్తాడా? కానుక లేకుండా వెళ్తాడా? మా దేవుణ్ణి మేము ఎలా మహిమపరుస్తాం? మా దేవుణ్ణి మేము ఎలా ఘనపరుస్తాం? మా దేవునికి మేము ఎలాగ కృతజ్ఞత అర్పణలు చెల్లిస్తాం? ఇప్పుడు చూడండి ఏమన్నాడు. నిర్గమకాండ గ్రంథం పదవ అధ్యాయం ప్రియులారా ఇరవై నాలుగో వచనంలో ఫరో మోషేని పిలిచి, మీరు వెళ్ళి యెహోవాను సేవించండి, నాకేం అభ్యంతరం లేదు, కానీ మీ మందలు మీ పశువులు మాత్రము ఇక్కడే ఉండాలి, మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చుననగా. అప్పుడు మోషే అంటున్నాడు, ఓరి దౌర్భాగ్యుడా. మోషే అంటున్నాడట, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మేము మా దేవుడైన యెహోవాకు అర్పించవలసిన బలుల నిమిత్తమును హోమార్పణముల నిమిత్తమును నీవు మాకు పశువులను ఇయ్యవలెను.
మా పశువులు మాతో కూడా రావాలి, ఒక్క డెక్కైనను విడవబడదు. మా దేవుడైన యెహోవాను సేవించుటకు వాటిలో నుండే మేము తీసుకొని వెళ్ళాలి. అంతవరకు ఈ ఐగుప్తుని విడిచి మేము వెళ్ళము, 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 వెళ్ళము. అంటే ఇక్కడ ఫరో యొక్క కుయుక్తి ఏంటో తెలుసా? ఫరో యొక్క కుయుక్తి ఏంటో తెలుసా? మీరు ఏ కానుక మీ దేవుడికి ఇవ్వకుండా మీరు ఆరాధించుకొని రండి. దాన్ని ఏమంటారు తెలుసా? బోడ ఆరాధన అంట. చెప్పండి, బోడి ఆరాధన లేకపోతే బోడి ఆరాధన. కానుక లేకపోతే నాకు అనిపించింది ఈరోజు ధ్యానం చేస్తా ఉంటే నాకు దయాకర్ గుర్తొచ్చాడు. అంటే కానుక లేకుంటే మనం దేవుని మందిరానికి వెళ్ళి ఏం చేస్తాము? అంతవరకు బాగానే ఉంది. కానుకను సిద్ధపరచుకోకపోవటం అనేది అది వాళ్ళ కుటుంబ పొరపాటే, తప్పే, తర్వాత ఆలోచించుదాం. అంటే కానుక లేకుండా ప్రియులారా దేవుని మందిరానికి వెళ్ళకూడదా? వెళ్ళకూడదా? వెళ్ళకూడదనే మన నియమం ఉందా? ఎవరైనా బోధించారా వాళ్ళకి? కానీ ప్రియులారా, ధర్మశాస్త్రం మన హృదయాల్లో ఉంది, మన మనస్సుల్లో ఉంది. అది మనకు బోధిస్తుంది, అది మనకు నేర్పిస్తుంటుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఇప్పుడు అంటున్నాడు నథింగ్ డూయింగ్, కానుక లేకుండా మేము వెళ్ళాం. అంటే నేనేమర్థం చేసుకున్నానంటే మన దేవుడికి కానుకలు ఇవ్వటం అనేది సాతానికి ఇష్టం లేదు. అంటే అది ఎప్పటి నుంచో అడ్డుకుంటుంది? నిర్గమకాలం, మోషే కాలంలో నుంచే ప్రియులారా అది అడ్డుకోవటం మనం చూస్తున్నాం, అది ఆటంకపరచటం మనం చూస్తూ ఉన్నాం, అది అభ్యంతరాన్ని కలగచేయటం మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఇక్కడ గమనించాలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ కాలంలో మోషే అహరోన్లు ప్రియులారా వాళ్ళ నాయకత్వంలో ప్రియులారా వాళ్ళు హోమార్పణము లేకుండా బలి అర్పణలు లేకుండా మేము మా దేవుని అంటే అంటే ఇప్పుడు నాకు ఏమర్థం అవుతుంది అంటే, మనం ఇచ్చే కానుక కావచ్చు, మనం ఇచ్చే గుప్పిళ్ళ బియ్యం కావచ్చు, మనం ఇచ్చే దశమ భాగం కావచ్చు, మనం ఇచ్చే ప్రథమ ఫలం కావచ్చు, ప్రియులారా దాని ద్వారా మనం ఏం చేస్తున్నామంటే దేవుణ్ణి ఆరాధిస్తున్నామంటే. ప్రియులారా నాకు ఇప్పుడే ఈ సంగతి తెలిసిందే. నేను ఇప్పటిదాకా ఆరాధిస్తే చేతులు ఊపితే చాలు అనుకున్నాను, నేను గట్టిగా అరిస్తే చాలు అనుకున్నాను, డ్రమ్ములు బాగా కొడితే చాలు అనుకున్నాను. కానీ పరిశుద్ధ ఆత్మ చెప్తున్నాడు, పరిశుద్ధ ఆత్మదేవుడు బయలుపరుస్తున్న సత్యం, మనం ఆయన ఆరాధించటంలో ప్రియులారా సంగీతాలు పాటలు ఎంత ప్రాముఖ్యమో దానితో పాటు మనం అర్పించే కానుక కూడా ఆరాధనలో అంత ప్రాముఖ్యమైనదిగా మోషే అహరోన్లు ఎంచటం మనం ఇక్కడ మనం పరిశీలించి చూసినట్లయితే ఈ కానుకను సాతాను ఎప్పుడు కూడా అడ్డుకుంటానే ఉంటాడు, అభ్యంతరాలు కలగజేస్తానే ఉంటాడు. ప్రియుల, ఇంతకుముందు మన దగ్గరికి ఒక ఎండిఓ గారు వచ్చేవారు.
విద్యుల్లత గారు ఎండిఓ గారు వచ్చారు. వాళ్ళ భర్త చాలా సందర్భాలలో నాకు చెప్పిన మాట, వాళ్ళ భర్త గారు టీచరు, వాళ్ళ నాన్నగారు కూడా టీచరు. అయితే వాళ్ళు తెనాలిలో ఉంటారు, వాళ్ళు వాళ్ళ స్వస్థలం తెనాలి, ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చారు వాళ్ళు. అయితే ఆ ఆ బ్రదర్ ఏం చెప్పేవాడంటే నాకు, మా నాన్నగారికి టీచర్గా ఉద్యోగం చేసేటప్పుడు అరవై రూపాయలు, ఓకే, ఆ అరవై రూపాయల్లో ఆరు రూపాయలు తీసుకొచ్చి మా అమ్మకి ఇచ్చిన తర్వాతనే పాలోడికైనా కిరాణోనికైనా ఎవరికి ఇవ్వాల్సినా కూడా ముందు ఆ దేవుని పక్కన పెట్టి మా అమ్మకి ఇచ్చి ఆదివారం ఇచ్చిందంటే అది ప్రియులరా దాన్ని ప్రత్యేక పరిచయం. అది మందిరంలోకి వెళ్ళినప్పుడు మా అమ్మ దాన్ని అప్పగిస్తుంది. అలాగా మా నాన్న జీవిత కాలమంతా కూడా పదవ భాగాన్ని అంత నిజాయితీగా తీశాడు, అంత నిచ్చ నిక్కచ్చిగా దాన్ని తీశాడు పాస్టర్ గారు. ఈరోజు మా ఇద్దరు అక్కలం, ఆరుగురు అన్నదమ్ములం, మేము అందరం కూడా ఉన్నతమైన స్థితిలో ఉన్నాం. అందులో ఒక అన్నట ప్రియులార చీఫ్ సెక్రటరీ ఒక స్టేట్కి, ఈ ఈ రాష్ట్ర ఈ దేశంలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి తర్వాత కార్యనిర్వహణాధికారి, ప్రజల చీఫ్ సెక్రటరీగా దేవుడు మా అన్నని హెచ్చించాడు. మా అక్క రాజమండ్రిలో ఉందని ఒకరోజు రాజమండ్రి ఇంటికి కూడా తీసుకెళ్ళాడు ప్రియులారా. ప్రైజ్లార్డ్, హల్లెలూయా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యాకోబు అంటాడు, నీవు నాకిచ్చిన యావత్తులో పదవ వంతు నేను నిశ్చయంగా నేను అప్పగిస్తాను.